ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో కుంకుళ్ళమ్మ అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వచ్చే నెల 2వ తేదీ వరకు 10 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల్లో మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు అమ్మవారికి హారతులు పట్టి ఉత్సవాలను ప్రారంభించారు. భక్తులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే అమ్మవారి ఆలయంలో భవానీ మాలదారులు అమ్మవారి మాలను ధరించారు. ఉత్సవాల సందర్భంగా కుంకుమార్చనలు, చండీ హోమం నిర్వహిస్తున్నారు. ఆలయ పరిసరాలను ప్రత్యేకమైన పూలతో అలంకరించారు. అలాగే ఆలయ ప్రాకారాలు, రాజగోపురాన్ని రకరకాల విద్యుత్ దీపాలంకరణలతో ముస్తాబు చేశారు. 2వ తేదీ సాయంత్రం అమ్మవారి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నారు.
లక్ష్మీ దుర్గానామత్య శ్రీ కుంకుళ్ళమ్మ దేవత ఏకాదశి దుర్గా భవాని
లక్ష్మీ దుర్గానామత్య శ్రీ కుంకుళ్ళమ్మ దేవత ఏకాదశి దుర్గా భవాని.
పక్క నుంచి ఎదురుగా నిల్చోకండి.
నలుగురు ఉన్నారు, అందరూ ఒక్కరు కూడా కనపడట్లేదు. నలుగురు ఉన్నారు.